ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు చూపించే రెసిపీ ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరు కూడా పెట్టలేదు. ఎవరైతే కొత్తగా రెసిపీస్ ట్రై చేద్దాం అనుకుంటున్నారో ఈ వీడియోలో నేను మీకు చూపించిన ఈ కొత్త కర్రీ అనేది ట్రై చేయండి. కొత్త కర్రీనా అని అనుకోవద్దండి, ఈ రెసిపీ నా స్టైల్లో మీకైతే చూపించాను. ఈ కర్రీకి మెయిన్ టేస్ట్ టొమాటో అలాగే ఉప్పు చేప, ఈ రెండింటితో పాటు ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది. అది నేను మీకు కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేసుకుంటాం. తెలుసు కదా, మనం రెసిపీ చూపించామంటే నెక్స్ట్ లెవెల్ ఉండాల్సిందే. మన సబ్స్క్రైబర్స్ మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీ ట్రై చేయకుండా ఉండొద్దు. అలానే చేసిన తర్వాత కర్రీ మిగిలిందా అయిపోయిందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూద్దాం ఎన్ని కామెంట్స్ వస్తాయో. మీరు పెట్టే ప్రతి కామెంట్ ఒక్క లైక్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. లేట్ చేయకుండా పదండి మొదలెట్టేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్ లో సెగలోనే పెట్టండి, హై సెగ పెట్టొద్దు. ఇందులో ఒక 8 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఈ కర్రీకనే కాదు ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి బాగా వేగాలండి. లో సెగలో మాత్రమే ఒక 5 నుంచి 7 నిమిషాలు వేపుకోండి. ఎందుకంటే మనకి ముక్క అనేది మెత్తపడాలన్నమాట. ఈ ఆనియన్ కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. అయితే వేగేటప్పుడే ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, ఈ రెండు వేసి వేపుకోండి. ఈ రెండు ఎందుకు వేస్తున్నామంటే ఆనియన్స్ అనేవి ఉత్తగా వేపితే గనక మీకు అంత రుచి రాదండి, సప్పగా ఉంటుంది. అదే మీరు హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ ఈ రెండు వేసి వేపుకుంటే మీకు ఆనియన్ ఫ్లేవర్ మొత్తం కూడా చేంజ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఉత్తగా వేపొద్దు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, లైట్గా వేసుకోండి. ఆనియన్స్ కూడా త్వరగా వేగుతాయి ఈ రెండు వేయటం వల్ల. నాకు ఆనియన్స్ అయితే వేగిపోయినాయండి. ఈ ఆనియన్స్ అనేవి పక్కకైతే నేనైతే పెట్టేశాను, అంటే చుట్టుపక్కలకైతే పెట్టాను. ఎప్పుడైతే మీరు చుట్టుపక్కలకి పెడతారో మనకి ఆయిల్ అనేది మధ్యలోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆయిల్ మధ్యలోకి వస్తుందో ఇందులో నేను 4 మిర్చి అనమాట, ఈ మిర్చి అనేది కట్ చేసి మధ్యలో అయితే పెట్టాను. మధ్యలో ఎందుకు పెట్టానంటే, అంటే మిర్చి ఒక్కటే ఎందుకు వేపుతున్నానంటే మిర్చి మనకు కొంచెం కారం ఉంటుంది. ఒక 4 నుంచి 5 నిమిషాలు నేను ఎలాగైతే పెట్టానో మధ్యలో అలాగే పెట్టి వేపండి. వేపేసిన తర్వాత మొత్తం కూడా కలిపేయండి. ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ నేను మీకు విత్ టిప్స్తో చెప్తున్నాను. ఈ టిప్స్ ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే చేయండి, మీకు అసలు పచ్చిదనం అనేది ఉండదు. కర్రీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది. మీకు పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో టేస్ట్ ఎలాగైతే ఉంటుందో ఆ టేస్ట్ తెప్పించే బాధ్యత నాది. అయితే మీరు ఈ టిప్స్ ఫాలో అయితేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది, మీరు కూడా ఎంతో హాయిగా తింటారు. అయితే ఇక్కడ నేను మీకు చెప్పే టిప్స్ ఏంటంటే, నేను ఒక్కొక్కటిగా వేపుతున్నాను, అన్నీ ఒకేసారి వేపటం లేదు. అలా కూడా వేపుకోవచ్చు, బట్ చాలా టైం పడుతుంది. ఇలా వేపితే గనక మీకు అసలు పచ్చిదనం అనేది ఉండదు. ప్రతి వెజిటేబుల్ కూడా బాగా కుక్ అవుతుంది, ఆయిల్లో కూడా ఫ్రై అయ్యి లైట్గా ఆ క్రంచీనెస్ వస్తుంది. కూర అలా వేడి వేడి రైస్లో కలుపుకుని తింటే ఆ రుచి మీరే చెప్తారు కదా కామెంట్ సెక్షన్లో. నేను వెయిట్ చేస్తాను ఎన్ని కామెంట్స్ వస్తాయి అనేది. సో చూద్దాం. ఓకే, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. చూసారా, నేను ఈ బ్రింజాలు అయితే వేసాను, వంకాయలు కూడా వేసేసి ఒక 4 నుంచి 5 వంకాయలు అయితే వేసి అవి కూడా సేమ్ అదే విధంగా నేనైతే ఫ్రై చేసుకుని మళ్ళీ మొత్తం అన్నీ కూడా పక్కకైతే పెట్టేశా. ఇప్పుడండి మన మెయిన్ ఇంగ్రీడియంట్ నెంబర్ 1. <laughs> నెంబర్ 1 అని ఎందుకన్నానంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ 2 ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, ఉప్పు చేప. ఒక 5 ఉప్పు చేపలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా రెండు పక్కల ఆయిల్లో లైట్గా ఫ్రై చేద్దాం. తర్వాత మళ్ళీ ఉడికిస్తామన్నమాట. ఉడికిద్ది, బట్ ఆయిల్లో లైట్గా ఫ్రై చేస్తే ఏంటంటే మనకి పచ్చిదనం పోయి క్రంచీ క్రంచీగా అవుతుంది. చూసారా, నాకు లైట్గా పైన ఆయిల్లో మనకి ఎప్పుడైతే ఫ్రై అయిందో లైట్గా క్రంచీనెస్ అయితే వచ్చింది. ఇప్పుడండి ఇందులో ఒకే ఒక టమాటో వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేను చాలా సన్నగా కట్ చేసుకున్నాను. కర్రీస్కి ఎప్పుడైనా సరే ప్రతి వెజిటబుల్ కూడా సన్నగా కట్ చేసుకుంటేనే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆనియన్స్ కానీ, టొమాటో కానీ, మిర్చి కానీ ఏదైనా సరే. ఓకే అండి, ఇప్పుడు ఈ టొమాటో కూడా నేను ఆయిల్లోకి మునిగేటట్టుగా నేనైతే పెట్టాను. ఎందుకంటే టొమాటో ముక్క మొత్తం కూడా మెత్తపడిపోవాలి. ఇక్కడ ఇంకొకటి, ఈ ఆయిల్లో ప్రతిదీ మనం ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్ ఫ్లేవర్ కూడా మారిపోతుంది. మనకి కర్రీలో కలుపుకొని తింటే ఆ ఫ్లేవర్ అంతా కూడా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక 10 నుంచి 15 ఆకులు కరివేపాకు అయితే వేశాను. ఒకే ఒక స్పూన్ జీరా అయితే వేశాను. ఒకే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై చేయండి, ఒక 2 నిమిషాలు ఇలా తిప్పుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చి వాసన మొత్తం కూడా పోతుందండి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఇందాడ 2 ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను, మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఒకటి వచ్చేసి ఏం వేసాం మనం, ఉప్పు చేపలు అయితే వేసాం, ఒక 5 అయితే వేసాం. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో వచ్చేసి ఏంటంటే పాలకూర అండి. ఈ కర్రీ నేను ఎందుకు డిఫరెంట్ అన్నానో తెలుసా? ఇప్పటి వరకు మనం వేసినవన్నీ కూడా హెల్దీనే, ఒక్కటి కూడా అన్హెల్దీ లేదు. పాలకూర కూడా చాలా మంచిది, ఆకుకూర అనమాట. నేను ఇక్కడ ఒక 4 కట్టలు అయితే తెచ్చుకున్నాను. ఈ కట్టల్ని సన్నగా కట్ చేసుకోండి. ఇవి అంత సన్నగా అక్కర్లేదు, నార్మల్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మన కర్రీలో ఉడికేటప్పుడు మొత్తం కూడా తగ్గిపోతుంది అనమాట. పచ్చిగా ఉంది కాబట్టి ఇంత ఆకుంది, కర్రీలో ఎప్పుడైతే కుక్ అవుతుందో మనకు మొత్తం కూడా తగ్గిపోతుంది. బాగా కడగండి, ఒక 3 నుంచి 4 సార్లు కడగండి. ఎందుకంటే మట్టి ఉంటుంది. ఆ మట్టితో కనుక మనం వేసామంటే కర్రీ మొత్తం కూడా పాడైపోతుందండి. మట్టి మట్టిగా తగులుతుంది కాబట్టి ఒక 4 నుంచి 5 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. వాటర్తో క్లీన్ చేసుకుని సన్న సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పాలకూరలో నుంచి మనకి వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. చూసారా, మనకి లైట్గా వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా పాలకూరలో నుంచి మొత్తం వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. చెప్తాను ఎంతసేపు ఉడికించాలనేది. దానికంటే ముందు ఇందులో మసాలాస్ చూద్దాం. ఓకే, మసాలాస్ ఉండవు, తింటే అలా కమ్మగా వెళ్ళిపోవాలి.
1 స్పూన్ ఉప్పు వేసాను, 1 స్పూన్ కారం వేసాను, ఒకే ఒక్క స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను. అంతే, అంతకుమించి ఇందులో ఏమీ వెయ్యం. ఒకే ఒక్క స్పూన్ సాల్ట్ ఎందుకు వేసానంటే ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, సరిపోతుంది అన్నమాట. టేస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ అవ్వదు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా కలిసేటట్టు ఒక్క 2 నిమిషాలు అలా కలిపేసి ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోండి. ఒక గ్లాస్ సరిపోదు, 2 గ్లాసులు పోసుకోండి. పోసుకున్న తరువాత ఒక్కసారి ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచండి, హైసగా పెట్టొద్దు. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక్క 15 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేస్తే మీకు కర్రీ రుచే మారిపోతుంది. మొత్తం అయిపోయిన తర్వాత నాకు 15 నిమిషాలు అయితే అయిపోయింది. తీసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసిన 2 గ్లాసుల వాటర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆవిరైపోయింది. అంటే ఆ వాటర్ మొత్తం కూడా మన కర్రీలో కలిసిపోయి మన కర్రీలో ఉన్న ఇప్పుడు మనం వేసిన పాలకూర కానీ వంకాయ కానీ అన్నిటి యొక్క రుచి మొత్తం కూడా మన గ్రేవీలోకి దిగి చూసారా ఎంత బాగా తయారైందో. ఇది వేడి వేడి రైస్లో తింటే అసలు మామూలుగా ఉండదు. చపాతీలో కన్నా రైస్లోకి చాలా బాగుంటుంది. చేస్తారా? చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ తీసుకురమ్మంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చెప్పిన రెసిపీనే నేను తీసుకొస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితేనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్.